హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Chaithu's world. ముందుగా అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుంటారు అని అయితే ఆశిస్తున్నాను. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మన గ్రీన్ సిటీలో శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో లక్ష దీపోత్సవం అయితే జరుగుతుంది ఎవ్రీ ఇయర్. సో దానికి ముందుగా ప్రిపరేషన్ ఎలా ఉంటుంది, ఎలా చేస్తాము అనేది ఈరోజు వ్లాగ్ అన్నమాట. సో ఇంకా మ్యాటర్కి అయితే వచ్చేద్దామండి. యాక్చువల్గా గ్రీన్ సిటీలో నాకు ఫేవరెట్ ఏంటి అంటే అది టెంపులే అనమాట. ఎందుకు అంటే ఎవ్రీ ఇయర్ ఇక్కడ చాలా బాగా సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అంటే శ్రీరామనవమి కావచ్చు, లక్ష దీపోత్సవం కావచ్చు, తర్వాత బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, అప్పుడప్పుడు స్పెషల్ స్పెషల్ ఈవెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి. కృష్ణాష్టమి అప్పుడు ఉట్టి కొట్టడం, తర్వాత సంక్రాంతి అప్పుడు చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు ఇక్కడ. ఇంకా ఏంటి అంటే అభిషేకం చేయిస్తారు మన చేతులతోనే, అది కూడా గర్భగుడి పైకి కట్టి ఒక లాంటి దాంతో కట్టి మనమే పైకి ఎక్కి మన చేతులతో అభిషేకం చేయిస్తారనమాట పాలతో. ఇవన్నీ చాలా బాగా అయితే చేస్తారు ఇక్కడ. సో అందుకనే నాకు బాగా నచ్చుతాయి ఇక్కడ టెంపుల్లో కార్యక్రమాలన్నీ. సో నేనైతే ఏవి మిస్ అవ్వనమాట, మ్యాక్సిమంలో మ్యాక్సిమం అన్నీ కవర్ అయితే చేస్తానండి. ఇంకా అసలు మ్యాటర్కి అయితే వచ్చేద్దాము. ఈ ఈవెంట్లో ఎలా మొత్తం ఆర్గనైజ్ చేస్తారు ఏంటి అనేసి. లక్ష దీపోత్సవం ఎవ్రీ కార్తీక మాసంలో అయితే చేస్తారండి ఇక్కడ. సో దానికి ముందుగా ఒక టెన్ డేస్ నుంచి అయితే ప్లానింగ్ ఉంటుంది. అంటే ఎలా ఏంటి అనేసి ప్లాన్ చేసుకొని ఇలా దీపాలు ముగ్గులు పెట్టి ఫస్ట్ ముగ్గులు అయితే పెడతారు. ముగ్గులు తర్వాత బియ్యంతో కలర్స్ కలిపి మొత్తం ఫిల్ చేస్తారనమాట. ఒక థీమ్ ప్రకారము ముందే ప్లాన్ చేసుకుంటారు. అయితే మనకి తోచినంత హెల్ప్ అయితే చేయొచ్చు, ఎవరైనా వెళ్ళి హెల్ప్ చేయొచ్చు అనమాట. మెయిన్ గ్రీన్ సిటీ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళందరూ అయితే వెళ్ళి హెల్ప్ చేస్తారు మ్యాక్సిమమ్. సో నేను ఉడతా భక్తి కొద్దీ నా వంతు సాయం అయితే కొద్దిగా చేద్దామని వచ్చానండి. సో యాక్చువల్గా నేను దీనికి చుట్టూరు సరౌండింగ్స్ మొత్తం వేస్తున్నాను. ఇక్కడేమో వినాయకుడిని మా ఫ్రెండ్ వేస్తుందండి. సో చాలా బాగా వేస్తుంది. నేనేమో ఈ చుట్టూ ఉన్న వాటి మీద డిజైన్ వేసాను. సో ఓన్గానే వేసాను. ఇక్కడేమో కలర్స్ అన్నీ రైస్లో మిక్స్ చేస్తున్నారు ఆంటీ గారు. సో చూడండి, యాక్చువల్గా నెట్లో చూసి వేయమ్మా అని చెప్పారనమాట. బట్ నెట్లో చూసి వెతుక్కుంటూ టైం వేస్ట్ ఎందుకని నేను ఓన్ డిజైన్స్ అయితే వేసేసానండి. కొద్దిసేపు చూశాను, బట్ నాకేమంత పెద్ద నచ్చలేదు. సో వీటికన్నా నేను ఓన్గా వేయడమే బెటర్ అనుకొని దాన్ని ప్లేస్ తగ్గట్టు ఫాస్ట్ ఫాస్ట్గా గీసేసాను. ఇలా డిజైన్ వేయడం పెద్ద విషయం కాదండి. యాక్చువల్గా కలర్స్ అన్నీ నీట్గా సెట్ చేసి ఫిల్ చేయడమే, ఇందులో నీట్గా ఫిల్ చేయడమే అనమాట మెయిన్ టాస్క్. నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టము. అలాగే ఎక్కడ ముగ్గులు పోటీ, రంగవల్లి పోటీలు పెట్టినా సరే ఫస్ట్ ప్రైజ్ మనకే వచ్చేది. సో ఇదేం పెద్ద విషయం కాదు, నాకైతే ఫాస్ట్గా వేసేసాను. ఇదిగోండి, కార్తీక మాసం కదా, శివలింగాలు కూడా వస్తే బాగుంటుందని శివలింగాలు, తామర పువ్వులు, ఇలాగ లోటస్ ఫ్లవర్స్ వచ్చేటట్టు డిజైన్ దానికి ఆ గట్టుకు సెట్ అయ్యేలాగా అయితే వేసాను. ఇవేమో నాలుగు పక్కల వచ్చిందనమాట. సో దానికి మళ్ళీ అటు ఇటు లీవ్స్ కూడా వేసానండి. సో చూస్తున్నారు కదా, దీపాలు గుట్టలు గుట్టలుగా పోసేశారు. ఇవన్నిటిని అన్నిటికీ పసుపు కుంకుమ రాసి లైన్స్గా పేర్చాలన్నమాట ఆర్డర్లో. టెంపుల్ మొత్తము అండి, టెంపుల్ మొత్తము సెట్ చేయాలి. ఎంత కష్టమో చెప్పండి. సో డెఫినెట్గా టెన్ డేస్ ముందు నుంచి తీసుకుంటారు అని నేను అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళకే తెలియాలి, అంటే అక్కడ ఆర్గనైజ్ చేసే వాళ్ళకి. సో వాళ్ళు ఇంకా ముందు నుంచి ప్లాన్ చేసుకుంటారేమో మరి నాకైతే తెలీదు. సో నాకు తెలిసి టెన్ డేస్ నుంచి అయితే స్టార్ట్ చేస్తారు. సో చూడండి, ఇప్పుడు కలర్స్ ఫిల్ చేయిస్తున్నాను. ఈ కలర్స్ ఫిల్లింగ్ వచ్చేసి వాళ్ళకి తెలియదు పాపము. సో అందుకని నేను డిజైన్ చేశాను కాబట్టి ఏ కలర్స్ పెడితే అందులో నీట్గా కనిపిస్తుందో దానికి తగ్గట్టు అయితే కొంచెం కొంచెము తీసుకొని కొద్ది కొద్దిగా పెట్టేశాను, అలాగ సెట్ చేయమని. వేరే అమ్మాయిలు వచ్చారండి, అవి కలర్స్ అన్ని ఫిల్ చేయడానికి అయితే కొంతమంది హెల్పర్స్ ఉంటారు మనకి. సో వాళ్ళకి చెప్పాను అనమాట, నీట్గా ఇలా ఇలా దీనికి కలర్ దీనికి కలర్ పెట్టమ్మా, అప్పుడే అది పర్ఫెక్ట్గా ఉంటుంది అని. ఇప్పుడైతే మనము మొత్తం టెంపుల్ మొత్తం ఎలా ఉంది ఏంటి ఒకసారి ఒక లుక్ అయితే వేసేద్దాం రండి, ఎలా ఆర్గనైజ్ చేశారో చూద్దాము. సో ఇటు సైడ్ ఏమో మా కిట్టి పార్టీలో ఉన్న వాళ్ళు, ఆంటీ వాళ్ళు, ఇంకా వేరే వాళ్ళు అందరూ కలిసి ఇక్కడ ముగ్గులు వేసారండి. సో ముగ్గులు వేసి కలర్స్ అన్నీ నింపారు. చాలా అందంగా ఉన్నాయి కదండి. యాక్చువల్గా ఇక్కడ మొక్కలు ఉన్నాయి, ఈ మొక్కలన్నీ తీసేసి పెద్ద పెద్ద చెట్లకి డిజైన్ వచ్చేటట్టు ఇలా ముగ్గులు వేసారనమాట. సో నాకు ఈ శంకు ముగ్గు అయితే చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా ఈ ముగ్గుల్లో మళ్ళీ దియాస్ పెట్టాలి, దీపాలు నీట్గా సెట్ చేసి అంతా దీపాలు సెట్ చేయాలన్నమాట. అందులో మళ్ళీ నెయ్యి వేసి ఒత్తులు అన్నీ పెట్టాలి. సో చూస్తున్నారు కదా ఎంత బాగా ఆర్గనైజ్ చేశారో, ఎంత బాగా ముగ్గులు అయితే వేశారో. చెట్టు మిడిల్లో ఉంది ప్లాంట్, ప్లాంట్ అంటే ప్లాంట్ కాదు, ఒక పెద్ద పెద్ద చెట్లు అవి. సో ఆ చెట్టు చుట్టూరు ముగ్గు వచ్చేటట్టు డిజైన్ చేశారనమాట. చాలా బాగున్నాయి కదండి, అన్ని ముగ్గులు బాగున్నాయి. యాక్చువల్గా చాలా మంది జనాలు అయితే ఉన్నారండి, వాళ్ళంతా భోజనాలకు అయితే వెళ్ళారు. సో అందరూ ఉన్నప్పుడు నేను తీయాలనుకోలేదు, ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. అందుకని నేను అందరూ లంచ్కి వెళ్ళిన టైంలో అయితే ఫ్రీగా ఉన్నప్పుడు ఈ వీడియోని అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ మీరు డీప్గా గమనించినట్లయితే చూడండి, ఇలా ఒక్కొక్క దీపం ఒక్కొక్క దీపం ఇన్ని లైన్స్ ఇలాగా ఆర్గనైజ్ చేయాలంటే ఎంత కష్టమో కదా. ఇక్కడ నుంచి ఆ చివరి వరకు కాంపౌండ్ వాళ్ళు ఎంత ఉందో అంతవరకు లైన్స్ లైన్స్లో ఇలాగ త్రీ త్రీ స్టెప్స్ కింద ఇలాగ నీట్గా సెట్ చేశారండి. చూడండి, ఇక్కడ దియా దీపాలు పసుపు కుంకుమ పెట్టేశారు, బొట్లు పెట్టేశారు. ఇంకా దాంట్లో నెయ్యి ఒత్తులు వేయాలన్నమాట. నాకైతే ఈ లక్ష దీపోత్సవం అనేది చాలా ఇష్టం అండి. నేను అస్సలు మిస్ అవ్వను అనమాట. ఎవ్రీ ఇయర్ వస్తాను. ఆ దేవుడి పుణ్యాన్ని నాకు ఎలాంటి ఆటంకం కూడా లేదనమాట ఈ దీపోత్సవానికి. ఎవ్రీ ఇయర్ ఇప్పుడు నాకు దగ్గర దగ్గర సెవెన్ ఇయర్స్ నుంచి నేను గ్రీన్ సిటీలో ఉన్నాను. ప్రజెంట్ ఈ ఇయర్ మాత్రమే నేను రీసెంట్గా ఇల్లు షిఫ్ట్ అయ్యాను కదా. సో అయినా సరే ఈ సెవెన్ ఇయర్స్ నుంచి ఇంకా ఫ్యూచర్లో కూడా వైజాగ్లో ఎన్ని రోజులు ఉంటానో అన్ని సంవత్సరాలు నేను ఈ దీపోత్సవానికి అయితే తప్పకుండా అటెండ్ అవుతాను అని అయితే నేను అనుకుంటున్నాను. సో దాని తర్వాత అంతా ఏడుకొండలవాడి వెంకటేశ్వర స్వామి ఇచ్చానమాట. ఆయన కరుణా కృప ఉంటే తప్పకుండా వైజాగ్లో ఎన్ని సంవత్సరాలు ఉంటే అన్ని సంవత్సరాలు చూస్తాను నేను. సో ఇక్కడైతే చూడండి కుప్పలు కుప్పలు దీపాలు అయితే పోసించారు. సో అవన్నీ ఇంకా చేయాలి. ఇంకా వన్ డేనే ఉంది టైం, వన్ డే కూడా లేదు. సో నెక్స్ట్ డేనే అనమాట లక్ష దీపోత్సవము. ఇక్కడ చూడండి శంకు ఒకవైపు చక్రము, మధ్యలో ఏమో హెడ్ అనమాట, వెంకటేశ్వర స్వామి హెడ్. సో దీనికంతకి నీట్గా అంతా కలర్స్ డెకరేట్ చేసి ఫిల్ చేయాలండి. ఆ ఫేస్ అంతా బ్లాక్ కలర్ రైస్ అలాగా, అంటే రైస్ కలర్ మిక్స్ చేసి డెకరేట్ చేస్తారనమాట, ఫిల్ చేస్తారు. ఇదేమో చక్రాలు చక్రాలుగా ఉంది కదా, అదంతా దీపాలు పెట్టాలన్నమాట కింద నుంచి పై వరకు. సో ఇప్పుడు వీళ్ళు లేడీస్ పెట్టేదేమో దేవుడికి బ్యాక్ సైడ్ పెడతారనమాట అటు ఇటు. నెక్స్ట్ ఈ సర్కిల్ షేప్లో ఉన్నవేమో స్టీల్ వండి చక్రాలాగా కింద నుంచి పైకి చాలా వస్తాయి. సో అది చాలా బాగుంటుంది. వెల్డర్స్ వచ్చి వెల్డింగ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఏమో ఇక్కడ నేను చూపించబోతున్నాను కదా, ఇవంతా నేనే వేసానండి ముగ్గులు కలర్స్ అంతా. నేనంటే నేను డ్రా చేశాను, కలర్స్ అయితే వేరే అమ్మాయిల ద్వారా వేపించాను అనమాట. రిమైనింగ్ వాటి అన్నిటికీ కూడా ఎక్కడేం వేయాలనేసి ఒక అమ్మాయికి చెప్పేసి నేనైతే స్టార్ట్ అయిపోతున్నానండి. మా చిన్నోడు వచ్చేసాడంట స్కూల్ నుంచి. సో కాల్ చేశాడు ఎక్కడున్నావమ్మా అని. సో నేనైతే బయలుదేరేస్తున్నాను. సో బయట కూడా భోజనాలకి ఒక సెటప్ అయితే చేశారు, చూడొచ్చు మీరు. సో ఇక్కడ మిడిల్లో కూడా వెంకటేశ్వర స్వామి స్టేజ్ ఒకటి పెట్టారు, ఎందుకంటే ఇక్కడ డ్యాన్స్, కోలాటము, సాంగ్స్ పాడే వాళ్ళు ఇలాగా ఉంటారనమాట. సో ఫైనల్గా అయితే ఒక లుక్ అయితే వేసుకోండి, లాస్ట్లో ఎలా ఉంటుంది ఫైనల్ లుక్ అయితే. సో ఇదేంటి, మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మిస్ అవ్వకండి. ఇప్పుడు మీకు వెంకటేశ్వర స్వామి ఫైనల్ లుక్ అయితే చూపించబోతున్నానండి. మీరు షాక్ అయిపోతారు ఆ విజువల్ చూడంగానే. చూడండి ఎంత అందంగా ఉన్నారు స్వామి అయితే. తన ఫేసు అటు ఇటు శంకు చక్రము, మధ్యలో బాల్స్ లాగా ఉన్నాయి ఏంటి అనుకోకండి, అవేమో ఒత్తులతో కలిపి బాల్ షేప్ లో వచ్చింది. సో ఇది అండి వాళ్ళ వ్లాగ్. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని ఆశిస్తూ we will meet next video. Until then bye bye.